నేనందుకు సిద్ధమే హరిశ్చంద్ర, కానిము.
దేవ బ్రహ్మణ మాన్యములు విడచి.
సరియే, దానికి మాత్రము నేను కాదందున, అట్లే కానిము.
దేవ బ్రహ్మణ మాన్యములు విడచి భక్తి సప్తపాధోటి వేల విభాజిత కండ భూవలయమెల్ల మీకు దానంబుగా దానంబుగా ఉదకధారా పూర్వకం జోగొందే సంప్రదానంబు నావడు పృథువత్తేజో వాయువేకాసాది పంచభూతేన సాక్షికిన్ భావం పొందక శంకలే కొసగితే. దేవా విశ్రాంతిగా ఏలు కొమ్మికను దేవా, విశ్రాంతిగా ఏలు కొమ్మికను నీవా చంద్ర తారార్కములు విశ్రాంతిగా ఏలు కొమ్మికను నీవా చంద్ర తారార్కములు విశ్రాంతిగా ఏలు కొమ్మికను నీవా చంద్ర తారార్కములు దేవా. రాజలాంఛనముకు ఈ కిరీటంబు ధరించి ఈ ధరణి చక్రం నిర్విక్రమముగా పరిపాలింపుడు మహాత్మా, పరిపాలింపము.
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయము. నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాక. నీవింక నీ భార్య పుత్రులతో మా రాజ్యమొదిలి పొమ్మింక. సత్యకీర్తిని మంత్రిత్వమునకి ఇచ్చటనే ఉంచవలేను.
సత్యకీర్తి, నీవి మహర్షిని ఆదరించి కాలం ఎల్లబుచ్చమయ్యా.
ప్రభు, ఇన్ని నాళ్ళు పెంచి కనుకను గండు వెళ్ళికి అప్పగించుంటున్నాను, నీ మునీశ్వరుడికి అప్పగించిన నేను మీకు అది ఉండదగనా? చిన్నతనంబు నుండి నన్ను చేరగదీసి, ప్రభు, చిన్నతనంబు నుండి నన్ను చేరగదీసి కుమారుని రీతిగా మన్నన తోడ పెంచి తన మంత్రి పదంబున పొందినట్టే నా ఘన గురుడవి గతిని కానల పాలైపోవుతో
సత్యకీర్తి
నీ సన్నిధి నుండ నోచుకొన తాళని ఎట్టి కృతజ్ఞుడగదా.
గుణనిధి ఇదివరకెన్నడు జవదాటవు సత్యకీర్తి, ఇదివరకెన్నడు జవదాటవు నాదు మాట. ఎదలన్ కూడా ఎదలన్ కూడా నా పలుకులది ఈ కుసుకు ప్రసూతిగా ముదుమతము సరింప సతము కలదే రుణానుబంధ జనము పునఃసమాగమ యదము పునఃసమాగమ సుఖోన తల్మద కీచగాననే. ఆ
సత్యకీర్తి, దీనిని కొనుపొమ్ము, పురంబెల్ల అలంకరింపము, మదీయ పట్టాభిషేకము చాటింపు పోయిరమ్ము. ఇంకా
హరిశ్చంద్రుడైన అయోధ్య ఇంకా అలంకారమా?
హలో హలో
హరిశ్చంద్ర, సింహాసనముపై కూర్చుండి రాజ్యం మేలు మాకు గాని ఈ
దేవా,
ఆహా,
మణిపోషణంబులు నీకేలనయ్యా. మా ఆశ్రమం అందే దిగవిడిచిపోవలేను. మంచిది, పోయిరమ్ము. ఆహా, ఏమి ఈ హరిశ్చంద్రుడు ఎన్ని విధముల బాధించిన రవ్వంత కూడా నా మాటలకు చలింపకున్నాడే. శిరముపై కాలితో తన్నినను, దుర్భాషలాడినను, తన సర్వ సామ్రాజ్యమును తృణప్రాయముగా ధారపోసినాడే ఈ హరిశ్చంద్రుడు. ఇంకా ఈ హరిశ్చంద్రుని అసత్యమాడించుటట్లు నా పంతము నెగ్గించుకొనుటట్లు.
అవునా? వాణి.
స్ఫురించినది. ఈ హరిశ్చంద్రుని ఎత్తుకు పై ఎత్తు ఎత్తి ఈతడిని చిత్తు చేయవలే. అందులకై చక్కనైన పన్నాగము పన్నవలే. ఫళా ఓరి ఓరి హరిశ్చంద్ర, అరలో ఎంతటి ఎంతటి.